నమస్తే, welcome to S S G news T V. మేము ముందుంది శ్రీనివాస్. మరి బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు వరి ఎక్కువ పండించాల్సిన అవసరం లేదు, అన్నం లేక ఎవరు చచ్చిపోతున్నారు అని అంటున్నారు. మరి దాని గురించి మాట్లాడదాం. మాట్లాడే ముందు ఒకటి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఎంత బలాన్ని ఇచ్చిన వారు అవుతారు. మేము ఏదైతే చెప్పాలనుకుంటామో మా కంటెంట్ ఇంకొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. మీకు సబ్జెక్ట్ నచ్చితేనే లైక్ చేయండి. ఇక్కడ సబ్జెక్ట్లోకి వెళ్తే బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఏమంటారంటే, మనిషి యావరేజ్గా సంవత్సరానికి డెబ్బై రెండు కిలోలు తింటారు అంటున్నారు. అంటే అనుకుంటున్నారు కావచ్చు, రేషన్లో ఇచ్చే బియ్యము సరిపోతున్నాయి, అందరి కడుపు నిండుతుంది అని అనుకుంటున్నారు కావచ్చు. ఆ లెక్క ప్రకారమే కదా సార్ అది మీరు పన్నెండు కిలోలు ఇస్తున్నారు, సారీ ఒక ఒక వ్యక్తికి ఆరు కిలోలు ఇస్తున్నారు, ఒక కుటుంబానికి అంటే భార్యాభర్త కలిపేసి పన్నెండు కిలోలు ఇస్తున్నారు, సరిపోతుంది. అంటే మీరు ఇచ్చిన వరి సరిపోతుంది అన్నట్టు, ఇక ఎవరు పండించాల్సిన అవసరం లేదు. భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో వరి పండుతుంది అంటున్నారు. ఒక్కటి సార్, మీరు ఇచ్చిన బియ్యమే, మీ రేషన్ కోటా బియ్యమే తెలంగాణ దాటి మహారాష్ట్రకి వెళ్తున్నాయి. కారణం ఏంటి? కారణం ఏంటి సార్? మరి అక్కడ బియ్యం పండుతున్నాయి కదా. అన్ని ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాలు, ప్రతి రాష్ట్రంలో కూడా వరి పండుతుంది అని అంటున్నారు కదా. మరి అక్కడికి బియ్యం ఇక్కడ నుంచి తరలించాల్సిన అవసరం లేదు. ఈ రేషన్ డీలర్ల దగ్గర నుంచి బియ్యం దొంగతనంగా కొని మారుబేరం చేసుకుంటున్నారు మారుబేర వ్యాపారులు. వాళ్ళు ఇక్కడి నుండి తీసుకెళ్లి మహారాష్ట్రకు అమ్మాల్సిన అవసరం ఏంటి సార్? మీకే మీరిచ్చే డెబ్బై రెండు కిలోలు యావరేజ్గా అని అంటున్నారు కదా, సరిపోదు. ఏ సీఎం గారు అన్నారా అనేది కాదు ఇక్కడ ఇంపార్టెంట్, అసలు మీరేం మాట్లాడుతున్నారు అనేది ఇంపార్టెంట్. గత ప్రభుత్వంలో సీఎం గారు ఏదో మాట అన్నారు అని చెప్పేసి ఏదో మాట మాట్లాడుతున్నారు కదా. నేను లెక్క లెక్క చెప్తా చూడండి సార్. నాకు నలభై ఏజ్, నేను సుమారు పదిహేను కిలోలు తింటాను. పని ఏమంత బరువైన కష్టమైన పని ఏం చేయ. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా సుమారు పదిహేను కిలోలు ఈజీగా తింటారు సార్. మీరు రాజకీయ నాయకులు కొంత తిని అక్కడ కొంత ఇక్కడ కొంత తింటారు కాబట్టి మీకు తిండి మీద అవగాహన లేదు.
మీరు అఫీషియల్ ఫుడ్స్ తింటారు కాబట్టి అక్కడో ఇంత అక్కడో ఇంత అక్కడో ఇంత తింటారు కాబట్టి నెలకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఎంత రేషన్ అంటే ఎంత బియ్యం వాడకం అవుతుంది అనేది తెలియదు. మీరు స్టైల్ తిండ్లు తింటారు సార్, మేము కడుపు నింపుకోవడానికి తింటాం. ఎంతమంది ఉన్నారు సార్ మీరు తింపి తింపి కొడితే ఎంతమంది ఉన్నారు? లేబర్లు ఎంతమంది ఉన్నారు? రాష్ట్ర వ్యాప్తంగా కూలీ చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మన తెలంగాణ యావత్ మొత్తం మొత్తం మీ లెక్క ప్రకారమే ఏమనుకుంటాం మనం? ఒక నాలుగు కోట్ల మంది అనుకుంటాం కదా. నాలుగు కోట్ల మంది ఇంటూ పదిహేను వేసుకోండి సార్, ఎంత అవుతుంది సార్? వరి పండించాల్సిన అవసరం లేదు. అయినా వరి పండిస్తే మీదేం పోయింది సార్? అది కూడా వ్యాపారం చేయొచ్చు కదా, దాన్ని కూడా వ్యాపారం చేయొచ్చు కదా, వరి కూడా ఎగుమతి చేయొచ్చు కదా. మీ రాజకీయము ఎవరితో మాట్లాడాలా వాళ్ళతోనే మాట్లాడాలా, జనాల మధ్యలో మాట్లాడొద్దు. చూస్తూ ఉండండి ఎస్ఎస్జి న్యూస్ టీవీ, మీతో శ్రీనివాస్.